Okay right, hi guys, welcome to naa guru varun vlogs. ఈ వ్లాగ్లో ఆల్రెడీ thumbnail చూస్తేనే మీకు అర్థం అయిపోయి ఉంటుంది. నేనైతే ఇక హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను అన్నమాట. ఫైనల్ ఒక్కసారి నా టీంని కలవాలన్నది. పోయిన తర్వాత ఏంది ఏముంటుంది ఎట్లా అనేది నేను మీకు తర్వాత వీడియోస్లో మీకు చెప్తా. మన టీం వాళ్ళందరినీ మన మల్లవ్వ వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పేసి చెప్పిన, అందరూ వస్తున్నారు కావచ్చు. మనమైతే వెళ్ళి ఒకసారి అలా కలుద్దాం. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ అని అనుకోవచ్చు. ఇక తర్వాత మళ్ళా ఇక వస్తానా రానా అన్నది తెలియదు. మనోళ్ళు కూడా కొద్దిగా బాధతో ఉన్నారు, ఎందుకంటే 1 వీక్ నుండి చెప్తున్నా ఇక నేను వెళ్ళిపోతా, హైదరాబాద్ వెళ్తున్నా, ఇక వస్తున్నా రాను అని చెప్పేసి. సో పొయ్యి అయితే ఒకసారి కలుద్దాము. ఇక్కడనే ఆగిరా, అక్కడికి వస్తాను మళ్ళీ వస్తున్నది. మనోళ్ళందరినీ మిస్ అవుతా కావచ్చు. ఈ రోజులల్లో ఏం చేస్తున్నా కానీ నాది ఏమైనా మిస్టేక్ ఉన్నా కానీ రియల్గా బాగా సారీ. ఇన్ని రోజులు మంచిగా అమ్మతో వీడియోస్ చేసుకుంటా మంచిగా చేసినాము, ఇక ఫైనల్గా వెళ్ళిపోతున్నా,
మమ్మల్ని విడిచిపెట్టి అయితే వెళ్ళిపోతాను, మేము ఆగం. వెళ్ళిపోతే పోయినాక పిల్ల కోతల వారు అయితే అచ్చడే కావాలి.
బాగా అనిపిస్తుంది.
వస్తాడు, ఎటు పోడు అత్తడు,
సరేలే,
ఎటు పోడు వస్తాడు. నా సెకండ్ అయిపోయినాక
ఓకే బాయ్.
రావాలి
తీయచ్చు ఇక వీడియోలు.
ఓకే బాయ్ చింటూ, బాయ్. చింటూని మిస్ అవుతా, ఉజేర్ని మిస్ అవుతా, మల్లవ్వని మిస్ అవుతా, లక్కీ గారిని మిస్ అవుతా, అందరినీ మిస్ అవుతా.
నువ్వు వస్తావు, ఎందుకు ఏడుతావు చింటూ బాయ్?
ఏడవకు చింటూ, ఏడవకరా,
పోడు వస్తాడు, వస్తాడు.
మరి గట్ల అన్ని ఒక్క కాడికి వచ్చినాక నువ్వు
నాకైతే
అరే
వేసిపోతే బాగా బాధ.
గ్యారంటీ ఉంది, గ్యారంటీ ఉంది, వస్తాడు. నాకైతే గ్యారంటీ,
ఏడకరా, నువ్వు ఏడుస్తా నాకేడుపు వస్తుంది.
నాకు గ్యారంటీ బాయ్. ఏడకు,
మరి ఎందుకు ఇట్లా నిర్ణయం తీసుకున్నావు?
మీరు కూడా ఏడకండి అమ్మా, మన వాళ్ళందరితో బాగా రోజులు అవుతుంది. ఏడకండి అమ్మా,
ఈడు ఏడకు బాయ్, వస్తాడు, ఎటు పోడు. నేనైతే గ్యారంటీ చెప్తున్నా.
ఏడకండి ఏడకండి. యా ఏది
వేరే ఆప్షన్ లేదు బ్రో నాకు. ఇక్కడ ఈ వీడియోలు తప్ప మళ్ళీ వేరే ఆప్షన్ ఫారెన్ ఓడే నేను అట్లా ఇన్ని సంవత్సరాలు మంచిగా చేసుకున్నాం.
నేను మ్యాక్సిమం రావడానికి
నాకు కూడా బాగా బాధ అనిపిస్తుంది. మేము సంబరం కొద్ది నేను ఎటన్నా పోయేదాన్ని కూడా మీకోసం ఆగిన, మీరు ముందుకు రావన్నాను.
దగ్గరికి రా.
మీకు చెప్పలేదనా నాన్న అరుణ్? అది ఉజేరు బాబు నీకు చెప్పలేదా? ఎంత పని ఉన్నా నేను అత్త మీకోసం, మీరు ముందుకు రావాలా బిడ్డ అని అన్నాను. నువ్వు ఇట్లా నడువంతరాన్ని ఇట్లా చేసి పోవద్దు.
ఇట్లాంటి వాళ్ళు దొరకకపోవచ్చు కూడా. అట్లా
ఇంటర్ అయిపోతుంది, నేను ఈడనే ఉంటా, మంచిగా తీసుకుందాం అంటే నువ్వు వీక్తా అంటున్నావు మళ్ళీ.
వెళ్ళడం వరకే నా చేతిలో ఉంది, వచ్చేది నా చేతిలో లేదు. అర్థమవుతుంది. అందుకే నాకు కూడా వారం రోజుల నుంచి చాలా బాధ అనిపిస్తుంది.
కానీ ఏడవకండి, మీరు ఏడుస్తే నాకు ఏడుపు వస్తుంది. తర్వాత జర్నీ ఎట్లుంటుంది, లైఫ్ ఎట్లా ముందటికి పోతుందో తెలియదు.
మంచిగా పోయి మంచిగా రా.
కానీ మంచి జ్ఞాపకాలు వీళ్ళతోని ఎన్నో నెలలు చింటూతో దగ్గర దగ్గర సంవత్సరం ఉన్న లక్కీ ఆడు టైం పాస్ చేస్తుండే, ఇలా బాగా సైలెంట్గా ఉన్నాడు. అరే ఏడవకరా, అరే నువ్వు కూడా ఏడవకరా,
లక్కీ ఆడు ఫస్ట్ అసలు. అరే అత్తారా, నేను గ్యారెంటీ అత్తాడు.
అరే నువ్వు ఏడవకరా, నువ్వు ఏడుస్తే నాకు ఏడుపు వస్తుందిరా. అరే నేను లేకపోయినా సరే వీడియోస్ మాత్రం ఆగాయి.
నాకు అక్కడ
ఒక్కళ్ళు ఆగినంత మాత్రాన అందరు ఆగాల్సిన అవసరం లేదు.
ఎవరితో
పోయినాక మనకి
నేను అన్ని అరేంజ్మెంట్లు చేసే పోతా అమ్మా, ప్రతిదీ జరుగుతుంది. నేను
చేసినా మీరు ఉన్నట్టు ఉండదు, ఎవరు చేయరు ఇట్లా.
అట్లా ఏముండదమ్మా, అన్నీ జరుగుతాయి, అంత జరుగుతుంది.
ఒకళ్ళు వీకినావు అనుకో, నేను కూడా ఇడికెళ్ళి వీక్తా. ఇంట్లో ఈడైతే నన్ను ఉంచారు కరీంనగర్.
నేను ఎప్పుడు ఏడవలే బ్రో, ఇప్పుడు తప్ప.
అట్లా ఏడవకు ఏడవకు అద్దు. వెళ్తున్నాం అంకుల్,
పోయిరా మళ్ళా పోయి.
మళ్ళా రాకపోవచ్చు కూడా అంకుల్. కాకపోతే మీరు కూడా మంచిగా చేసారు అంకుల్. ఈరోజు టీచర్ వీడియో కూడా ఖతర్నాక్ అంటే ఖతర్నాక్ ఉన్నది వీడియో.
ఏం చేస్తావు, లాభం ఏముంది? వచ్చిందా అది?
ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి లాస్ట్.
ఏం చెప్పేది ఉన్నా మీరు ఎటు పోయినా తిరిగి రావాలి నాన్న, మా కోసం మేము కోరుకునేది కాదే. మమ్మల్ని విడిచిపెట్టి ఎటు పోవద్దు నువ్వు.
ఒకసారి ఇటు రండి. అరే ఏమైందిరా ఇప్పటిదాకా నవ్వుకుంటుండి?
కాదు బ్రో, నువ్వు పోతే ఇంట్లో ఇక వీడియోలు తీయని బ్రో.
అరే ఎందుకురా, అరే ఎందుకు ఏడుస్తున్నావు రా? అరే వీడు ఇప్పటిదాకా నవ్వి నవ్వి ఇప్పుడు మళ్ళీ ఈడు ఏడుస్తున్నాడు. అరే ఇలా బాధపడితే ఎట్లా రా?
నాకు ఏదన్నా యాక్టింగ్ అని ఉండే బ్రో, ఇక ఫ్యూచర్ మొత్తం యాక్టింగ్, యాక్టర్ కావాలి యాక్టర్ కావాలి అదే ఉండే. నువ్వు చెప్పుకుంటుంటే నేను అట్టిగా అనుకున్నా.
నాకు తమ్ముని లెక్కరా నువ్వు, నాకు నువ్వు తమ్ముని లెక్క. అరే మంచిగా నువ్వు హ్యాపీగానే ఉండు, ఇట్లా ఏ భలే ఇది చేస్తున్నాడు పానాడు.
Bye bye, good night.
ఏమైనా చెప్తా అనుకుంటే
డల్ అయిపోయినా బ్రో నేను. మాటలు నేను మాట్లాడరా, ఎమోషనల్ అయిపోతున్నాను.
ఏడవకు.
అదే అదే
డీజే రాక్స్ ఛానల్ని అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. నేను ఉండంగా ఏదైనా స్పెషల్ వీడియోస్ ఏమైనా తీస్తా అనుకున్నా కానీ టైం సరిపోలేదు. అందరు ఏడుస్తూనే ఉన్నారు ఒకళ్ళకన్నా. మరి పోనీ పిల్లవాడు హ్యాపీగా మరి చూడండి ఎట్లుంటుందో లైఫ్. మన నెక్స్ట్ స్టెప్ మనది ఏది ఎట్టేస్తామో ఎక్కడికి వెళ్తామో తెలియదు.
నిజం అయ్యా.
ఏ ఏడకు ఏడకు ఏడకే ఏడకేం కాదు, ఏడవకు
ఏం కాదు, పోతే పోనీ.
నువ్వు మళ్ళీ రావాలని కోరుకుంటున్నా, మళ్ళీ మ్యాక్సిమం రావాలి.
చెయ్యి అంతే. నెక్స్ట్ వీడియోలో ఒక మంచి సర్ప్రైజ్ ఉన్నది చూడండి. అది ఏంటిది అసలు నేను హైదరాబాద్ వెళ్ళడానికి కారణం ఏంది అనేది కూడా అక్కడ మీకు కనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తా చూడండి. Until then subscribe to naa guru varun vlogs. Bye.